Hi hello viewers, welcome to Aakasham news. అసలు బయట తిండి తిన్నా అంటే భయం వేస్తుందండి. ఆహారం కల్తీ అయిపోయింది. ఏంటి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చట్నీలో బతుకున్న చిట్టెలుక, సంగారెడ్డి JNTU క్యాంపస్లో ఘటన అంట. చట్నీలో బతుకున్న ఎలుకుంది వచ్చిందంటండి చిట్టెలుక. ఏందండి ఇది, నాకు అర్థం కాదు. ఛీ, అరే చైనా వాళ్ళు అయ్యంటారా, వాళ్ళు డైరెక్ట్ తీసుకుని తింటారు. మనకేం దుస్థితి ఏంటి, మన కర్మ ఏంటి ఇది? సంగారెడ్డి సుల్తాన్పూర్ JNTU క్యాంపస్ హాస్టల్లో చట్నీ సాంబార్లో ఎలుక ప్రత్యక్షమైంది. చట్నీ పాత్రపై మూత పెట్టకపోవడంతో అందులో ఎలుక పడిపోయింది. మూతలు సరిగ్గా పెట్టట్లేదు. ఒక వస్తువు మీద మనం ఏమైనా ఆహార పదార్థం ఉంటే దానికి మూత మూత అనేది పూర్తిగా మూయాలి. అది వేయకపోవడంతో మధ్యలో వెళ్ళి దూరి అందులో చనిపోయిందంట ఎలుక. చట్నీలో ఎలుకను చూసిన విద్యార్థులు షాక్కు గురయ్యారు. కాలేజీ యాజమాన్యంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలుక చట్నీ సాంబార్లో పరుగులు పెడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ మారాయంట. ఇదిగోండి, ఇదే ఇదిగోండి ఎలుక చూడండి ఎలా వెళ్తున్నాం, ఎలా పరిగెడుతుందో చూడండి. ఉదయం హాస్టల్ మెస్లో చట్నీ సాంబార్లో ఎలుక ప్రత్యక్షమైంది. హాస్టల్ మెస్లో ఎలుక ప్రత్యక్షమైందంట. కాలేజ్ తరగతులకు వెళ్లే ముందు విద్యార్థులు ఉండడం, బ్రేక్ఫాస్ట్ చేయడానికి క్యాంటీన్కి వెళ్ళారు. అయితే అక్కడ చట్నీ సాంబార్లో బతుకున్న ఎలుక కనిపించింది. తినడానికి పాపం స్టూడెంట్స్ వెళ్తా అక్కడ ఎలుక కనబడిందంట ఆ పాత్రలో. చట్నీ గిన్నెలో ఎలుక చెక్కలు కొట్టడం చూసి విద్యార్థులు షాక్కు గురయ్యారు. మెస్ నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా ఇలా జరిగిందని విద్యార్థులు మండిపడ్డారు. ఈ మెస్ వాళ్ళు నిర్లక్ష్యంగా వదిలేస్తారు, పెట్టి పెట్టినట్టుగా చూపించి చూపించినట్టుగా పెట్టి పెట్టినట్టుగా అది వెళ్ళి పాపం అందులో పడి కిలకిలా ఆడుతూ కొట్టుకుందంట. చట్నీ పాత్రపై ఎలాంటి మూత లేకపోవడంతో అందులో ఎలుక పడిందని అంటున్నారు. ఎలుకకు చట్నీ సాంబార్లో అటు ఇటు ఈదుకుంటూ బయటకు వచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేసింది. పాపం ఆ ఎలుక కూడా లోపల పడింది కదా, బయటికి రావడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసిందంట. అందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే హాస్టల్ మెస్ నిర్వాహకులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని విద్యార్థులు ఫైర్ అయ్యారు. ఇంత నిర్లక్ష్యమా? యాజమాన్యాలు ఎటుపోతున్నాయి? ఏమైనా జరుగుతాయి? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? తినే తిండిలో కూడా కల్తీ పెడుతుంటే ఏం కల్తీ బతుకులో ఏమంది నాకు అర్థం కాదు. వారు నాణ్యత లేని భోజనాన్ని అందిస్తున్నారని మండిపడ్డారు. నాలుగు రోజుల క్రితమే తమ భోజన నాణ్యతపై ఆందోళన వ్యక్తం చేస్తామని తెలిపారు. సో మెస్ కాంట్రాక్టర్ కూడా మార్చాలని డిమాండ్ చేశారంట. చట్నీలో ఎలుక వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. దాదాపు అన్ని హాస్టల్లో ఇదే పరిస్థితి ఉంటుందని తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, ధోరణితో హాస్టల్ నిర్వాహకులు ఉంటున్నారని కామెంట్లు పెడుతున్నారు. చాలా మంది ఏమంటే మేము ఇలానే పెడతాం, మా బుద్ధి మార్చుకో, మా తీరు మార్చుకో, మేము ఇలానే ఉంటాం, ఉంటా ఉండండి, లేకపోతే పోతా పోండి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారంట. ప్రభుత్వం ఫోకస్ పెట్టండి, నాణ్యతమైన విద్యుత్తు ఎలా ఇస్తున్నారో నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, నాణ్యమైన నాణ్యమైన ఫుడ్ వీళ్ళకి పెట్టండి. ఏమైనా అవుతే ఏంటి పరిస్థితి? ఇంత ఫకర్ మాటలు ఏంటి నాకు అర్థం కాదు. విద్య నాశనం చేశారు, వైద్య నాశనం చేశారు, తిండి కూడా నాశనం చేయండి.
వెంటనే ఫోకస్ పెట్టి ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ఆ వీసీ ఎవరున్నారో అసలు ఈ కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో మొత్తం ఒక దర్యాప్తు చేసి ఎంతటి ఎంతటి వాడిని అసలు లోపలేసి వదిలిపెట్టకండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.